ఒక చిన్న అమ్మాయిని, ఇరవై ఆరేళ్ల అమ్మాయిని నక్సలైట్లు మెడకి ఉరేసి చంపారండి. ఎంత దారుణమో చూడండి. ఏమిటి, ఆవిడ మరి మావో మావోయిస్టులో చేరింది, నక్సలైట్లో చేరింది, వాళ్ళ ఫిలాసఫీకి అట్రాక్ట్ అయింది, చేరి మరి ఆవిడ కూడా కమాండర్గానే ఏదో ఉందట. ఉన్న తర్వాత కారణాలు ఏమైనా కూడా ఆవిడ బయటకు వచ్చిందో లేకపోతే తెలియదు. వీళ్ళు చెప్పేది ఏమిటి, ఆవిడ ఇన్ఫార్మర్గా మారింది పోలీసులు. ఏమంటే ఒకసారి మీరు నక్సలైట్లో చేరిన తర్వాత వాళ్ళు ఎక్కడైనా జనజీవితంలో ఉంటే మళ్ళీ పోలీసులు వాళ్ళు వెంట పడతారు, అందరికీ తెలిసే విషయం. వెంటపడి వాళ్ళని మరి వాళ్ళు బతకనివ్వరు, మీరు సమాచారం చెప్పండి అని అడుగుతారు. ఆ పేరుతో నక్సలైట్లు ఆమె ముక్కు పచ్చలారని ఒక ఒక అమ్మాయిని ఆ విధంగా ఉరేసి వాళ్లే చంపారు అంటే ఎంత దారుణమైన మనస్తత్వం ఉండాలి దానికి, ఎంత నేరమయ మనస్తత్వం ఉండాలి. మావోయిస్టు పార్టీ సభ్యురాలు, సెంట్రల్ కమిటీ ప్రొటెక్షన్ ఆర్మీ కమాండర్గా పనిచేసిన బంటి రాధా ఎలియాస్ నీల్సో ఇరవై ఆరేళ్లట మావోయిస్టులు ఇన్ఫార్మర్ నెపంతో హత్య చేశారు. ఆమె గొంతుకు తాడు బిగించి చంపేశారు. అసలు ఎలా చెబుతారండి అట్లా? ఎంత దారుణం అది. తేడా ఏముంది నక్సలైట్లకను ఈ క్రిమినల్ క్రిమినల్స్కి, పాలిటిక్స్లో ఉండే క్రిమినల్స్కి, బయట ఉండే క్రిమినల్స్కి, నక్సలైట్లకి తేడా ఏముంది? భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం చెన్నాపురం అటవీ ప్రాంతంలో బుధవారం ఈ ఘటన వెలుగు చూసింది. బుధవారం చర్ల సిఐ రాజు వర్మ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు. మావోయిస్టులు చాలా కాలం తర్వాత ఓ మహిళా సభ్యురాలను హతమార్చారు. హైదరాబాద్లోని బాలాజీ నగర్, అంబేద్కర్ నగర్ అంటే దాన్ని బట్టి అర్థం చేసుకోండి ఎటువంటి పేద నేపథ్యం నుంచి వచ్చి ఉంటుంది ఆవిడ అని. ఆ అమ్మాయి చెందిన రాధా ఎలియాస్ నీల్సో ఇంటర్ వరకు చదువుకొని డిఎంఎల్టీ పూర్తి చేసింది. ఇది మెడికల్ కోర్స్ అనుకుంటాను డిఎంఎల్టీ అంటే. అదే సమయంలో ఆమెకు చైతన్య మహిళా సంఘం నేతలతో పరిచయం ఏర్పడింది. అనంతరం రెండు వేల పద్దెనిమిదిలో ఆమె అజ్ఞాతంలోకి వెళ్ళగా, అంటే నక్సలైట్ చేరిపోయిందనమాట. రాధ అదృశ్యమైందంటూ ఆమె కుటుంబ సభ్యులు అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. సరే, తర్వాత ఆ అమ్మాయి చెప్పిందట, నేను నా ఇష్టపూర్వకంగానే చేరానని చెప్పిందట. అయితే తాను స్వచ్ఛందంగానే మావోయిస్టు ఉద్యమంలో చేరినట్టు రాధా లేఖ విడుదల చేసింది. రెండు వేల పద్దెనిమిదిలో మావోయిస్టు పార్టీలో చేరిన ఆమె ఆరేళ్ల పాటు ఏఓబీలో కొనసాగింది. మూడు నెలల క్రితం ఆమెను క్రమశిక్షణ చర్యల కింద పార్టీ కమాండర్ బాధ్యతల నుంచి తప్పించింది. కోవర్టుగా మారినందున నీల్సోను తామే హత్య చేశామని C P I Maoist party Andhra Odisha special zonal committee కార్యదర్శి గణేష్ పేరిట ఓ లేఖ విడుదలైంది. ఉద్యోగం, డబ్బుకు ఆశ చూపడంతో రాధా సోదరుడు సూర్య పోలీసులకు ఏజెంట్గా మారాడని, నీల్సో అతనికి సహకరించేదని లేఖలో పేర్కొన్నారు. సహకరించి ఉండొచ్చు, పోలీసులు మరి బలవంతం చేస్తారు, ప్రెషర్ పెడతారు కదా. అంటే ఒకవైపున వీళ్ళు ప్రెషర్ పెడతారు, ఇంకోవైపున పోలీసులు ప్రెషర్ పెడతారు. ఎట్లా బతకాలి ఒక సామాన్యురాలు? ఏదో చెప్పింది అని చెప్పి హత్య చేస్తారా? అందువల్లనే ఇంత ఇర్రెలవెంట్ అయిపోయింది నక్సలిజం అనేది భారతదేశంలోనూ తెలుగు రాష్ట్రాల్లో కూడా. వాళ్ళు ఇర్రెలవెంట్, వాళ్ళకి ఇవాళ సమాజంలో ఉన్న రియలిస్టిక్ పరిస్థితులు తెలియదు. అసలు ఇంత మహాశక్తివంతమైన భారత మరి స్టేట్ని దేశాన్ని, దాన్ని ఎదుర్కొంటాం మేము వాళ్ళ ఆర్మీని అని చెప్పి అనుకుంటున్నారంటేనే వీళ్ళ అమాయకత్వం తెలుస్తోంది. ఇవాళ ప్రజలు ఎంతో చైతన్యవంతులయ్యారు, ప్రభుత్వాలు వద్దనుకుంటే మారుస్తున్నారు. చేతనైతే దమ్ము ఉంటే ఎన్నికల్లో నిలబడి ప్రజలను కన్విన్స్ చేసి ఎన్నికయ్యి కొన్ని మార్పులు తీసుకురావచ్చు, తీసుకురావాలి అనుకుంటే. అది కాకుండా ఒక ముక్కుపచ్చలారని ఒక అమ్మాయిని, ఇరవై ఆరేళ్ల అమ్మాయిని ఇన్ఫార్మర్ అనే నెపంతో చంపటం అనేది ఏమి హీరోయిజం అది, ఏ రకమైన ఫిలాసఫీ అది? అది అందువల్లనే ఇవాళ నక్సలిజం అనేది, నక్సలైట్లు ఒకప్పుడు ఎంతో కొంత మేలు చేసిన మాట అయితే వాస్తవం సమాజానికి, కానీ వాళ్ళు కంప్లీట్లీ ఇర్రెలవెంట్ అయిపోయారు. వాళ్ళు ఇప్పటికీ కూడా ఆ పాత చింతకాయ పచ్చడి ఫిలాసఫీని అంటిపెట్టుకొని ప్రజలతో సంబంధం లేకుండా, సమాజంతో సంబంధం లేకుండా వాళ్ళ లోకంలో వాళ్ళు బతుకుతున్నారు.